YouTube channel alias Lokesh Infotech Institution. So guys, S A P FICO S four HANA changes online new batch April పదహారో తారీఖు నుంచి evening seven P M to eight P M batch start అవుతూ ఉంది. సో అకౌంటెంట్స్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో, టాలీ ప్రైమ్ మీద సక్సెస్ఫుల్గా last two years or three years నుంచి వర్క్ చేస్తూ ఉన్నారో, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు మీరు నేర్చుకోవాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన TALLY LOKESH ఫాలో అవుతూ మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఎవరి మీద ఆధారపడకుండా మంచి నాలెడ్జ్తో సక్సెస్ఫుల్గా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు టాలీ ప్రైమ్ అక్కడే ఆగిపోకుండా ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ కూడా నేర్చుకోవాలి, ఎఫ్ఐ కన్సల్టెంట్గా కూడా జాబ్ చేయాలి, ఎంఎన్సీ కంపెనీస్లో అడుగు పెట్టాలి అని ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, లైక్ లోకల్స్ కావచ్చు, నాన్ లోకల్స్ కావచ్చు, ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగు వాళ్ళు ఎవరైనా కావచ్చు, యాజ్ ఏ అకౌంటెంట్గా నేను సెటిల్ అవ్వాలి అనుకున్న పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీరు అండ్ మీరు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. లైక్ డే ఆఫ్టర్ టుమారో అంటే మరునాడు నుంచి ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు స్టార్ట్ అవుతూ ఉంది. ముఖ్యంగా TALLY LOKESH ఛానల్ ఫాలో అవుతున్న థర్టీ ఫైవ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కనీసం అంటే కనీసం హండ్రెడ్ మెంబర్స్ అన్నా కంపల్సరీగా నేను టాలీ వద్దనే ఆగిపోకూడదు, ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా నేర్చుకోవాలి, నా యొక్క రెజ్యూమ్లో ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా నేను మెన్షన్ చేసుకోవాలి, రేపు ఏదైనా హైక్స్ రావాలన్నా కూడా, లేదంటే వేరే జాబ్కు మనం ట్రై చేయాలన్నా కూడా, ఓకే మంచి హైక్స్తో మంచి శాలరీస్తో నా రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలన్నా కూడా ఒకరికంటే ఒక ఆప్షన్ మీకు ఎక్కువగా ఉన్నట్లయితే మిమ్మల్ని మీ యొక్క రెజ్యూమ్ని షార్ట్ లిస్ట్ చేయడానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో కాబట్టి ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోవాలన్న ప్రతి ఒక్క అకౌంటెంట్కి కానీ, జూనియర్ అకౌంటెంట్ కానీ, సీనియర్ అకౌంటెంట్ కానీ ఉండాలి. ఎందుకంటే ఓన్లీ మనము టాలీ ప్రైమ్ దగ్గర ఆగిపోకూడదు కదా, ఎస్ఏపి కోర్స్ కూడా నేర్చుకోవాలి. టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది మనకి? ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఉంది. ఎస్ఏపి సాఫ్ట్వేర్ మనం ఎందుకు నేర్చుకోకూడదు, ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, ఎందుకు వాటి మీద జాబ్ చేయకూడదు అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా రావాలి. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోవాలని వచ్చినట్లయితే కంపల్సరీగా జాబ్లో జాయిన్ అవ్వండి.
జాయిన్ అవ్వాలని ఇంటెన్షన్ మీకు ఉన్నట్లయితే ఎస్ఏపి కోర్సు నేర్చుకోండి. మనకి కోర్స్ ఫీజు ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. Three months free server access ఇస్తాను. మన ఇన్స్టిట్యూషన్ నుంచి సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. Okay, interview questions and answers, live recording videos కూడా ప్రొవైడ్ చేస్తాను. రెగ్యులర్గా మనకి ఫార్టీ నుంచి వన్ అవర్ మనకి క్లాస్ టైమింగ్ అనేది ఉంటుంది. Okay, evening seven P M to eight P M new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి ఎస్ఏపి ఎఫ్ఐసిఓ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఎవరైతే ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో, మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పర్సన్ మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గైస్ ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు టాలీ మీద వర్క్ చేస్తున్నారు, లైక్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ లేదంటే టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మీ శాలరీస్ ఉన్నాయి. But seventy thousand sixty thousand salary ఎప్పుడు తీసుకోవాలి? టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది మార్కెట్లో? ఎస్ఏపి ఉంది. ఎస్ఏపి నేర్చుకుంటే ఆ అవకాశాలు మార్కెట్లో చాలా ఉంటాయి. అంటే మీకు అడ్వాన్స్డ్ ఎక్సెల్ కానీ ఎస్ఏపి కానీ వాటితో పాటు మీరు ఎక్కువ అడిషనల్ నాలెడ్జ్ ఉండటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో సక్సెస్ అవుతారు. అలాంటి ఫెసిలిటీస్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర సోర్స్ కానీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ నేను పెంచుకోవాలనుకుంటున్నాను, ఒకే సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోకూడదు, నాకు మల్టిపుల్ నాలెడ్జ్ కావాలి, మల్టిపుల్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఎస్ఏపి కోర్సు నేర్చుకోవచ్చు. మనకి forty five days course duration ఉంటుంది. Daily forty to one hour time ఉంటుంది. Okay, evening seven P M to eight P M batch start అవుతుంది. ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి నీ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తాను. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేర్పించాలని ఇంట్రెస్ట్ నాకుంది. తక్కువ అమౌంట్ మార్కెట్లో టెన్ ట్వంటీ థౌజండ్ నుంచి okay fifteen like seventy thousand or one lakh వరకు తీసుకునే వాళ్ళ అవకాశాలు ఉన్నాయి మార్కెట్లో కోర్స్ ఫీజు. అలాంటిది మన అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ సీనియర్ అకౌంటెంట్స్ కానీ ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకు తక్కువ అమౌంట్కి సబ్జెక్ట్ నేర్పించాలని మనం జస్ట్ ఫర్ ట్వెల్వ్ థౌజండ్కే including server access and certification, live recording వీడియోస్తో సహా మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఎస్ఏపి కోర్స్ నేర్చుకుంటారు. రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్తో, కాన్ఫిగరేషన్స్తో, ఒకవేళ క్లాస్ మిస్ అయినా కూడా లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఓకే, నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ మీరు చూసి ఓకే అనిపించినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు.
ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి evening seven P M to eight P M S A P F I C O S four HANA changes E C C six point zero explain చేస్తూ ఎస్ ఫోర్ హనా చేంజెస్ టాపిక్ని మనము ఎక్స్ప్లెయిన్ చేస్తూ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు బీటెక్ చదివినా, ఎంటెక్ చదివినా, ఎంకామ్ చదివినా, డిగ్రీ చదివినా, బీకామ్, బీజెడ్సీ, బీఎస్సీ ఏదైనా పర్వాలేదు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇస్తాం. ముఖ్యంగా accountants, junior accountants, senior accountants. So ఆలోచించండి, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు వర్క్ చేస్తూ ఉంటారు. ఎందుకు టాలీ సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోవాలి? ఎస్ఏపి కోర్సు ఎందుకు నేర్చుకోకూడదు? ఎస్ఏపి మీద ఎందుకు జాబ్ చేయకూడదు? అకౌంటెంట్ నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా ఎందుకు మారకూడదు అనే ఆలోచన ప్రతి ఒక్క అకౌంటెంట్ కూడా రావాలి. ఒకేలా ఒకే ప్లేస్ ఒకే ప్లేస్లోనే గొంగళి పురుగులా మనం కూర్చోకూడదు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా ఎన్ని మల్టిపుల్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకుంటే మన యొక్క శాలరీస్ అంతా మల్టిపుల్గా అవకాశాలు మార్కెట్లో వస్తాయి. నేను ఎస్ఏ నేను టాలీలోనే పనిచేస్తాను, నేను ఎక్సెల్లోనే పనిచేస్తాను అలా అనుకుంటే మనం ముందుకు పోలేము. ఫ్యూచర్లో మనము ఒకే సాఫ్ట్వేర్ దగ్గర కూర్చుంటే ముందుకు పోలేము. కంపల్సరీగా మనకి మల్టిపుల్ నాలెడ్జ్ ఉండాలి, మల్టిపుల్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉండాలి. అప్పుడే మల్టిపుల్ సోర్సెస్ నుంచి మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోండి, మంచి అవకాశాలు మార్కెట్లో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ బ్యాక్ డోర్ ద్వారా నేనైతే చూపించగలుగుతాను. ఓకే, ఒకవేళ మీ దగ్గర బేర్ చేసుకునే కెపాసిటీ మీకుంటే బ్యాక్ డోర్ ద్వారా చూపించే కెపాసిటీ నాకు ఛాన్సెస్ ఉన్నాయి. ఆ ఫెసిలిటీస్ కూడా నేను కల్పిస్తాను ఎస్ఏపి ఎఫ్ఐసిఓ మీద బెంగళూరు ఆర్ హైదరాబాద్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. ఓకేనా? సో మీరు బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, లైక్ బీకామ్ అయినా, ఎంబీ ఎంబీఏ అయినా ఏదైనా పర్వాలేదు, ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్సు నేర్చుకోండి. దానికి సంబంధించిన సోర్సెస్ అవకాశాలు నేను చూపిస్తాను. So mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. టూ ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకోవచ్చు. First installment seven thousand, remaining installments అనేది మీకు టెన్ డేస్ తర్వాత పే చేయొచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.